నిరుద్యోగులకు గుడ్‌న్యూస్, ఒకేసారి రెండు జాబ్ నోటిఫికేషన్లు అయితే జారీ చేసిందనమాట ప్రభుత్వం. కాబట్టి ఏపీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో అయితే జాబ్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో భారీగా డాక్టర్ల పోస్టుల భర్తీకి వైద్య ఆరోగ్య శాఖ నోటిఫికేషన్లు జారీ చేయడం అయితే జరిగిందన్నమాట. ఈ పోస్టుల భర్తీకి విడివిడిగా రెండు నోటిఫికేషన్లు అయితే జారీ అయ్యాయి. ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్ పరిధిలో AP Medical Services Recruitment Board 280 civil assistant సర్జన్ల ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం అయితే జరిగింది. ఈ ఖాళీల్లో రెగ్యులర్ ప్రాతిపాదికగా జరిగే నియామకాలతో పాటు బ్యాక్లాగ్ పోస్టులు కూడా కలిగి ఉంటాయి. నోటిఫికేషన్ ప్రకారం ఎంపికైన వారికి పిహెచ్సిలు, ఇతర వైద్య సంస్థల్లో నియమించడం జరుగుతుంది. అర్హత కలిగినటువంటి అభ్యర్థులు మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం అని చెప్పేసి అఫీషియల్గా వెబ్సైట్ అయితే క్రియేట్ చేశారు. సో ఆ అధికారిక వెబ్సైట్ లో ఆన్లైన్ విధానంలోనే దీనికి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులు వచ్చేసి డిసెంబర్ 4 నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. అయితే ఇవి డిసెంబర్ 13 లోపు ఎండ్ డేట్ అనమాట. డిసెంబర్ 4 నుంచి డిసెంబర్ 13 లోపు కేవలం 9 నుంచి 10 రోజులు మాత్రమే. అయితే ఇదే విధంగా సెకండరీ ఆసుపత్రిలో కూడా 97 డాక్టర్ పోస్టుల భర్తీకి కూడా మరో నోటిఫికేషన్ అయితే పడిందన్నమాట. డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ పరిధిలో 97 సివిల్ అసిస్టెంట్ సర్జన్ స్పెషలిస్టులు, సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఖాళీలు, జనరల్ ఖాళీల కోసం మరో నోటిఫికేషన్ అయితే జారీ అయింది. వీటిలో కూడా రెగ్యులర్, అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు కూడా కలిగి ఉన్నాయి. అర్హతలు, వివరణాత్మక మార్గదర్శకాల కోసం అని చెప్పేసి డిస్క్రిప్షన్ లో ఏదైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో సో దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ ని నేను పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ వెబ్సైట్ ఓపెన్ చేసుకుని దాని త్రూ మీరు అప్లై చేసుకోండి. సో వెబ్సైట్ లో అందుబాటులో అయితే ఉన్నాయి. దరఖాస్తు ఫారం కూడా ఆన్లైన్ లోనే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ పోస్టులకు కూడా డిసెంబర్ 4 నుంచి దరఖాస్తులు అయితే తీసుకోవడం స్టార్ట్ అవుతుంది. ఇది కూడా డిసెంబర్ 13 వరకు ఎండ్ డేట్ అనమాట. 13 లోపు అయితే మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇతర పూర్తి వివరాల కోసం అధికారిక నోటిఫికేషన్ లో క్లియర్ గా చెక్ చేసుకుంటే కనుక మీకు అర్థమవుతుంది అనమాట. సో మరోసారి చెప్తున్నా, దీనికి సంబంధించినటువంటి లింక్ డిస్క్రిప్షన్ లో పెట్టడం అయితే జరిగింది. అక్కడ నుంచి రెండు నోటిఫికేషన్లకి సంబంధించినటువంటి లింక్స్ కూడా నేను అక్కడ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు కుదిరితే అప్లై చేసుకోండి.